హాయ్ అండి, welcome to Sajida's kitchen. నేను మీ సాజిదా. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మా ఇంట్లో నేను ఇఫ్తియర్ కోసం చేసిన ఏర్పాట్లను మీతో పంచుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ramzan మాసం నడుస్తుంది, అది మీకు అందరికీ తెలిసిందే కదండి. ఆల్రెడీ సగం అయితే అయిపోయింది కూడా. కానీ ఈ ఇయర్ నేను ఇంకా ఫాస్టింగ్ చేసే వాళ్ళ కోసం ఏమీ చేయలేదన్నమాట. ఈ మధ్య నాకు కొంచెం ఫీవర్ వచ్చేసి హెల్త్ ప్రాబ్లం వలన ఏమీ చేయలేకపోయాను. ఈరోజైతే లైట్గా ఏదో ఒకటి చేయాలనిపించి వడలు చేద్దామని చెప్పేసి ప్రిపేర్ అయ్యాను. దానికోసం నేను ఇక్కడ మినప్పప్పు నానపెట్టేశానండి. ఆల్రెడీ మార్నింగే నానపెట్టాను అనమాట. ఈ మినప్పప్పుని నీట్గా కడిగి ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. ఇవి ఫాస్టింగ్ చేసే వాళ్ళ కోసం చేస్తున్నానండి. అంటే మసీద్కి పంపించడానికి ఈరోజైతే వడలు చేస్తున్నాను. కొంచెం సింపుల్గా ఉంటుందని చెప్పేసి ఏదో ఒకటి చెయ్యాలా అనిపించేసి నేనైతే ఇది చేస్తున్నాను అనమాట. ఇంకా పెద్ద పెద్దవి చేయాలంటే కొంచెం ఓపిక ఇంకా రాలేదండి నాకు. అందుకని ఈరోజైతే వడలు చేస్తున్నాను. కొంచెం తొందరగా కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి. అలాగే మా ఫ్రెండ్ కూడా వచ్చిందనమాట, నాకు కొంచెం హెల్ప్ చేయాలని చెప్పేసి. చూడండి, ఇలా పిండినైతే మిక్సీ పట్టేశాను. నేను పిండి మిక్సీ పట్టేలోపు ఇక్కడ మా పాప అయితే ఉల్లిపాయలు కట్ చేస్తుంది. ఇలాంటి కటింగ్స్ అయితే మా పాప చాలా నీట్గా చేస్తుందండి. చాలా చక్కగా నాకు పని ఎక్కువ ఉన్నప్పుడైతే కొంచెం ఇలా హెల్ప్ అయితే చేస్తూ ఉంటుంది. అది కూడా చాలా చక్కగా చేస్తుందన్నమాట. అలాగే మా ఫ్రెండ్ కూడా వచ్చిందండి, తను కూడా ఏదైనా ఉంటే చేస్తానని చెప్పేసి. ఆ అమ్మాయి అయితే ఇక్కడ చట్నీ కోసం పల్లీలు వేపుతుంది. నేనైతే మిగతా పనులు చూసుకుంటున్నానండి. చిన్న చిన్న పనులు ఉంటే అవి చేసుకుంటున్నాను. చూడండి, ఈలోపు వీళ్ళైతే నాకు చక్కగా ఇలా ఆనియన్స్ కట్ చేసి పెట్టేసింది మా పాప. మా ఫ్రెండ్ కూడా ఇవి పల్లీలు అవి వేపుకొని ఈ చట్నీ అయితే మిక్సీ పట్టేస్తుందండి తనే. ఇప్పుడైతే నేను ఇంకొక రెసిపీ చేయబోతున్నాను, అది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. చూడండి, కస్టర్డ్ మిక్స్ అండి. నేను ఆల్రెడీ మార్నింగే ఈ కస్టర్డ్ మిక్స్ని ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఇది చల్లారటానికి టైం పడుతుందని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ఈ కస్టర్డ్ మిక్స్ని ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు ఇందులోకి ఫ్రూట్స్ని, డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకు ఈ వడలు ఇవి రెడీ అయ్యేలోపు ఇది కూడా చల్లారిపోతుంది. అంటే కూల్గా ఉంటేనే కదండి ఇది టేస్టీగా ఉండేది. ఇదైతే నేను స్పెషల్లీ పిల్లల కోసం చేస్తున్నానండి. అంటే మా పిల్లలు కాదండి, మా వీధిలో చిన్న చిన్న పిల్లలు ఫాస్టింగ్ చేస్తున్నారు, వాళ్ళ కోసం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఈ కస్టర్డ్ మిక్స్ రెడీ అయిపోయింది. అదే ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మిగతా పనులను అయితే చూసుకుందాము.
ఇప్పుడైతే నేను పిండి కలుపుతున్నానండి వడల కోసము. ఇందులో పచ్చిమిర్చి, అల్లం లాంటివి ఏమీ వేయట్లేదండి, జస్ట్ ఉల్లిపాయ వేస్తున్నాను. అంటే ఫాస్టింగ్ చేసిన తర్వాత కొంచెం హెవీగా కాకుండా లైట్గా ఉంటుందని చెప్పేసి ఉల్లిపాయలు మాత్రమే వేస్తున్నానండి. కొద్దిగా బేకింగ్ సోడా వేసి పిండిని అయితే కలిపేస్తున్నాను. ఇక్కడ నేను ఈ పిండి కలిపేలోపు మా ఫ్రెండ్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ కూడా పెట్టేసిందండి. చూడండి, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనము లేట్ చేయకుండా వడలనైతే చేసేయబోతున్నాము. ఇక్కడ ఫస్ట్ నేనే చేస్తున్నానండి వడలు. నేనైతే సగం వరకు చేశానండి ఫస్ట్, అది చూపిస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా వడలను వత్తేసి ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసేస్తున్నాను. ఎందుకంటే టైం అయిపోతుంది ఇఫ్తియార్ కోసము, అందుకని చెప్పేసి కొంచెం టెన్షన్ అయితే మొదలయ్యిందనమాట. ఇక్కడ నేను తీసుకున్న ప్యాన్లోకి ఎక్కువ వడలైతే పట్టలేదండి, జస్ట్ ఒక 6 వరకు, అంటే అర డజన్ వరకు పట్టాయన్నమాట. ఇవి మా ఇంటి పక్కన చిన్న మసీద్ ఉందండి, అక్కడికైతే ఒక 20 to 25 members వరకు వస్తారు ఇఫ్తియార్ కోసము. వాళ్ళ కోసమైతే ఈ వడలను చేస్తున్నానండి. ఇంకా మళ్ళా లేట్ అయిపోతుందని చెప్పేసి నేను కొంచెం తొందర తొందరగా ఇవి చేస్తున్నాను అనమాట. చూడండి, వడలు చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని అయితే తీసేస్తున్నాను. ఇలా చక్కగా ఫ్రై అయిన ఈ వడలని ఇప్పుడు ఒక డీస్లోకి తీసేస్తున్నానండి. వీడియో లెంతీ కాకుండా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపించేస్తున్నాను. చూడటానికి మీకు కూడా బోర్గా కాకుండా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు వీడియో చేస్తున్నానండి. చూడండి, ఈలోపు మా బాబు ఇక్కడ చట్నీ అయితే ప్యాక్ చేసేస్తున్నాడు. మనం లూజ్గా వేస్తే ఒక్కొక్కరు తింటారు, ఒక్కొక్కరు ఒకవేళ తినకపోతే బాగుండదు కదండి. అందుకని చెప్పేసి ఇలా ప్యాకెట్స్ చేసేస్తే తినేవాళ్ళు చట్నీ వేసుకుంటారు, వద్దనుకునే వాళ్ళు పక్కన పెట్టేస్తారనమాట. అందుకని చెప్పేసి మా బాబు ఇలా ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాడండి. ఇలాంటి పనుల్లో మా పిల్లలైతే చాలా అంటే చాలా చక్కగా చేస్తారండి. ఇలాంటివి చాలా ఇష్టంగా చేస్తారనమాట. ఈలోపు ఇక్కడ వడలన్నీ మా ఫ్రెండ్ అయితే ఫ్రై చేసేసింది. వడలైతే రెడీ అయిపోయాయండి. అలాగే ఈ చట్నీ ప్యాకెట్స్ కూడా కవర్లోకి తీసేసుకొని మా నాన్న చేత ఇచ్చి పంపించేస్తున్నాను, టైం అయిపోతుందని. ఇంకా ఫ్రూట్ కస్టర్డ్ని తీసుకుందాము. ఇది కూడా కూల్ కూల్గా రెడీ అయిపోయింది. చూడండి ఎంత క్రీమీగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు వీటిని కూడా బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసి పిల్లలకి పంచేస్తే ఈరోజు పని అయితే పూర్తయిపోతుందండి. సో ఫ్రెండ్స్, ఇది నేను ఈరోజు చేసిన చిన్న ప్రయత్నం అన్నమాట. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎలా అనిపించిందో మీ విలువైన కామెంట్స్ కూడా తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇవైతే పిల్లలకు పంచేయబోతున్నానండి. Thank you for watching.